Welcome to D Y News.
Toopran residential స్కూల్లో ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి, సమస్యల పరిష్కారానికి వెంటనే చొరవ తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మెదక్ జిల్లా తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో ఆరు వందల నలభై మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల ఆవరణ శుభ్రంగా లేకపోవడం, విద్యార్థుల హాస్టల్ వసతి, క్లాస్ రూమ్ గదులు ఒకే రూంలో ఉండటంతో అధికారులను పిలిపించి మాట్లాడారు. ఆర్డీఓ జయచందర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్, తహసీల్దార్ విజయలక్ష్మి పిలిపించి స్కూల్ సమస్యలపై ఎందుకు పట్టించుకోవటం లేదని ప్రశ్నించారు. స్కూల్లో వాటర్ ప్లాంట్ మరమ్మతుల కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్వయంగా యాభై వేల రూపాయలు పాఠశాల సిబ్బందికి అందించారు. స్కూల్లో కాంపౌండ్ లేకపోవడంతో కుక్కలు వస్తున్నాయని సిబ్బంది మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. విద్యార్థులు కొంతమంది చెట్ల కింద చదువుకోవటంపై ఆరా తీశారు. వెంటనే అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంతో పాటు రెసిడెన్షియల్ స్కూల్ కమిషనర్ రమణబాబు గారితో మెదక్ కలెక్టరేట్ రాజర్షిషాతో ఫోన్లో మాట్లాడారు. స్కూల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని ఆదేశించారు. స్కూల్లో విద్యార్థులకు బెడ్స్ ఏర్పాటు చేయాలని ఆర్డీఓకి ఆదేశించారు. రెసిడెన్షియల్ స్కూల్లో ప్లే గ్రౌండ్లో ఆటో వస్తువులతో పాటు ఓపెన్ జిమ్ మరియు పాఠశాల ఆవరణ శానిటేషన్ పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ను ఆదేశించారు. స్కూల్కి కాంపౌండ్ వాల్ నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని తహసీల్దార్ని ఆదేశించారు. డ్రింకింగ్ వాటర్ సౌకర్యంతో పాటు వాటర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణంపై మున్సిపల్ కమిషనర్ దృష్టికి సాధించాలని మంత్రి గారు ఆదేశించారు. స్కూల్లో ప్రతి తరగతి గది తిరుగుతూ విద్యార్థులతో ముచ్చటించారు. పదవ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్నందున మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ అదనపు తరగతి గదులు, హాస్టల్కి కుక్కలు రావటం, బెడ్స్ డర్మిటరీ లేకపోవటం, డ్రింకింగ్ వాటర్ సమస్య, కాంపౌండ్ కూలిపోయిన సమస్యలు ఉన్నాయి. కొంతమంది పెద్దల సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్, ఆర్డీఓ, ఎంఆర్ఓల ద్వారా కొంత సమస్యలు పరిష్కరించామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలిపారు. కలెక్టర్ గారిని విజిట్ చేయాలని తెలిపామని తెలియజేశారు. స్కూల్లో మార్పులు జరగాలి, పాఠశాల భవిష్యత్తు రూపురేఖలు మార్చాలని ఆకస్మికంగా విజిట్ చేస్తామన్నారు. అందరూ సహకరించాలని ఆదర్శ మోటార్స్ వారితో లైబ్రరీ కట్టించేలా మాట్లాడతామన్నారు. వేణు కార్వ వారితో బెడ్స్ డర్మిటరీని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. పాఠశాల వసతి సౌకర్యాలకు మిగతా వారు కూడా సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Toopran R D O J Chandrasekhar Reddy, municipal commissioner Khaja Moinuddin, tahsildar Vijayalakshmi, M P D O, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పిల్లలు కూర్చోండి. ఏమనుకోవద్దు.
చెప్పింది ఆయన ఫోన్ చేసి చెప్పండి. అంటే ఈ ప్రిన్సెస్ కూడా బాగాలే. ఒకసారి కలవండి, నేను మళ్ళీ ఫిఫ్త్ నాడు ఆఫీసర్ ఉంటే ఒకసారి కలుద్దాం. ఒకసారి మొత్తం ఈ ముప్పై ఐదుకు సంబంధించి మీరు మీరు వస్తున్న old historical residential schools, you are responsible person. మన మీటింగ్ ఉంటే రివ్యూ రివ్యూలు ఉంటే ఫైనాన్స్ మినిస్టర్ రివ్యూలు ఉన్నారు కదా. సో ఇది ఒక్కసారి స్కూల్ విజిట్ చేయాలి. ఇక్కడ రెండు మూడు మేము సిఎస్ఆర్ కింద కూడా కొన్ని పనులు చేసిపోతాం. ఇక్కడ నేను సడన్ విజిట్కి వచ్చిన ఈ టీవీకి సంబంధించి నేనేం I'm not complaining దానికి సంబంధించి, కానీ పిల్లల dress code perfect not implementing, dormitory, class room, sleeping, everything అంతా అలానే. ఇక that is also not good. It is ఈ ముప్పై స్కూళ్ళకే చేయలేరు. పాత నుంచి లేవు ఇట్లే వాళ్ళ సందులు తెచ్చుకుంటారు, సందులు సందులు తెచ్చుకుంటారా? క్లాసు ఎవరు శాంక్షన్ తీసుకుంటారు? ఎవరు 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 జిమ్మేదారి? ఎవరు రాశారు లెటర్ కాపీ అప్లికేషన్ ఇచ్చి ఏమైనా సూచన చేసిన వరకు
మేము నీళ్ళు తాగలేదు.
తయారు చేస్తున్నారు. అలాగే చాలా రోజులు కుక్కల ప్రభావంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీరు కమిషనర్ గారు రిప్రజెంట్ వాళ్ళైతే కుక్కలు చంపేటోళ్ళు, వాళ్ళు చదువు చెప్పేటోళ్ళు, వాళ్ళే కుక్కల బాధ్యత కాదు. ఇది కుక్కలకు సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా ఎంటైర్ స్టేట్ ఓన్లీ మీరు కోఆర్డినేట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ స్కూళ్ళకు కుక్కలు రావడం వల్ల వాళ్ళకు ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుంది. ఎవరు జిమ్మేదారి?
మేము తీపిస్తాం.
పీపీఎల్ అయినా అడుగుతున్నా.
అది లాస్ట్ వీక్ ఇచ్చింది సార్.
నాకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెప్పించో చెప్పలేదు. లాస్ట్ వీక్ అంటాడు, మీరు చెప్పండి. భయం ఏందమ్మా మీరు అన్నారు. ఏం లేదు, నేను ఇక్కడ వస్తూ వస్తూ తుఫ్రాన్ your residential school ఆగినాను. వాళ్ళు Chief Minister represented for ten years this area school, nothing development happen. School additional class room కావాలి, క్లాస్ రూమ్లే లేవు వీళ్ళకు.